నవరాత్రుల్లో దుర్గాదేవి పూజ ఏ విధంగా చేస్తే 100% ఫలితం వస్తుంది? ఇక పూజా ఆచారం లేని వారి కోసం ఒక మంత్రం. ఈరోజు నవరాత్రుల యొక్క గొప్పతనం తెలుసుకుందాం. నవరాత్రులకు చాలా శక్తి ఉంది. ఈ సంవత్సరంలో 11 రోజుల పాటు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా. ఈ 11 రోజులు చాలా అద్భుతమైన రోజులు అని పిలుస్తారు. సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం నాడే మొదలయ్యింది నవరాత్రులు. అక్టోబర్ 2వ తారీఖు వరకు శరన్ నవరాత్రులు జరగబోతున్నాయి. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనను పూజించే భక్తులను అనుగ్రహించి కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుస్తుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయవద్దండి, లేదంటే అమ్మవారికి కోపం రావచ్చు. దసరా నవరాత్రుల పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సోమవారం నుండి దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదా. ప్రతి ఒక్కరూ కూడా పూజా ఆచారాలు లేనివారు అలాగే పూజా ఆచారం ఉన్నవారు ఏ విధంగా ఈ పూజలను నిర్వహించుకోవాలి, లేని వారి కోసం ఒక మంత్రాన్ని కూడా చెప్తానండి. దానిని ఏ విధంగా పఠించాలి అన్నది తెలుసుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో చాలా గొప్ప విశేషం అమ్మవారిని పూజించడం. అయినా మనకున్నంతలోనే ప్రతిరోజు అమ్మవారిని పూజిస్తూ దీపారాధన చేసుకుంటే మరీ మంచిది. భక్తితో అమ్మవారిని స్మరించుకున్నా సరే ఆ దుర్గమ్మ ఆశీర్వాదం లభిస్తుంది సంపూర్ణంగా. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు దీపారాధన చేయలేకపోయినా మీకు కుదిరనన్ని రోజులు తప్పనిసరిగా అమ్మవారిని కొలవండి. ప్రతిరోజు స్నానం చేసి అమ్మవారిని వివిధ రకాల పూలతో అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఇంట్లో దీపారాధన చేయవచ్చు. అలాగే మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ పండ్లను మీ ఇంట్లో ఏ పండ్లు కుదిరితే అనుకూలంగా ఉంటే వాటిని నివేదించవచ్చు. ఈ 11 రోజులు అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాలని నియమమైతే లేదు. అలాగే కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. ఒక పూట భోజనం చేసి రెండవ పూట పాలు త్రాగి పళ్లను స్వీకరించవచ్చు. ఈ దసరా నవరాత్రుల్లో ఆడవారు ఉదయాన్నే నిద్రలేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు, లేదంటే అమ్మవారి అనుగ్రహం దొరకదు. కాబట్టి ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ముఖ్యంగా బియ్యపిండితో ముగ్గు వేస్తేనే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే 11 రోజుల పాటు ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటికి శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుర్గమ్మ అడుగుపెట్టదు. ఇక ఈ దసరా నవరాత్రులలో తప్పనిసరిగా ఒక చిన్న దుర్గాదేవి పటాన్ని తెచ్చిపెట్టుకోండి. పూజా గదిలో దుర్గాదేవి చిత్రపటం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కలహాలు, ఎలాంటి దరిద్రాలు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ కలగకుండా ఆ తల్లి కాపాడుతుంది. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారిని పూజించాలి. మీ ఇంటి గుమ్మాన్ని పచ్చగా ఉంచుకోండి. అంటే ఇంటి గడపలకు ప్రతి నిత్యం పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా గుమ్మానికి పూలమాలలు కట్టడం లేదా మామిడి తోరణాలు కట్టడం మంచిది, శుభ సంకేతం. అదేవిధంగా ప్రతిరోజు మీ ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో దద్దోజనం తయారు చేసి అమ్మవారి ఆలయానికి తీసుకెళ్ళి నివేదించవచ్చు. అమ్మవారి కరుణా కటాక్షాలు మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ దసరా నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకండి. ఈ 11 రోజులు మాంసాహారం తింటే మహాపాపంగా అంటారు. అదేవిధంగా అమ్మవారిని పూజించే భక్తులు ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి దూరంగా ఉండాలి అంటారు. విశేషంగా ఈ దసరా నవరాత్రుల్లో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు. అదేవిధంగా వెండి కుందల్లో దీపారాధన చేస్తే సంపూర్ణ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందట. అదేవిధంగా ఈ దసరా నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించండి. ఎరుపు రంగు చాలా శుభసూచకం కాబట్టి నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం కలిసి వస్తుందట. ఈ పండుగ రోజుల్లో పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకండి. అలాగే పగటిపూట నిద్రపోకూడదు. అమ్మవారు సంచరించే ఈ దసరా నవరాత్రుల్లో పగటిపూట నిద్రపోతే మీ గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవి మీ ఇంట్లోకి రాకుండానే బయటకు వెళ్ళిపోతుంది. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని పూజించే భక్తులు చన్నీళ్లతో స్నానం చేస్తే చాలా మంచిది. చన్నీళ్లతో స్నానం చేయలేని వారు గోరువెచ్చటి నీటితో స్నానం చేయండి. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి సాంబ్రాణి ధూపం సమర్పించాలి. మీ ఇల్లంతా సాంబ్రాణి పొగతో నింపండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి అష్టలక్ష్ములు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ పవిత్రమైన నవరాత్రుల్లో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజుల మాలను కానీ నిమ్మకాయ దండలను కానీ సమర్పించాలి. ఈ దసరా నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా ప్రతిరోజు దుర్గాదేవిని స్మరిస్తూ దుర్గా చాలీసను చదవాలి. దుర్గమ్మ అనుగ్రహంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది.
మన హిందూ ధర్మంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది అంటారు. కుటుంబ కలహాలు అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ దసరా నవరాత్రుల్లో శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో ఉంచుకోండి. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నవరాత్రుల్లో ఉపవాసం ఉండేవారు మంచం పైన నిద్రించకూడదు. అలాగే పరుపు మీద కూడా పడుకోకూడదు. వయసు సహకరించని వారు మాత్రం ఆరోగ్యం బాగోలేకపోతే మంచం మీద పడుకోవచ్చు. అయితే మంచం పైనున్న పాత దుప్పటి తీసేసి కొత్త దుప్పటి వేసుకుని నిద్రించండి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ దసరా నవరాత్రుల్లో పొలమేరను దాటకూడదు. విశేషంగా దసరా నవరాత్రుల్లో మీ పూజా గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేస్తే ఎలాంటి కష్టాలైనా వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే కోరిన కోరికలు తీరుస్తుందట. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజించిన అమ్మవారి కుంకుమను ప్రతిరోజు నుదుటిన పెట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ నవరాత్రుల్లో ఉపవాస దీక్ష చేసేవారు చాలా ప్రశాంతంగా భక్తి భావనతో ఉండాలి. ఎవరిపైనా గట్టిగా అరవకూడదు. అలాగే పెద్దవారిని నిందించకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. లక్ష్మీ స్వరూపమైన ఆడవారు ఈ దసరా నవరాత్రుల్లో నట్టింట్లో తల దువ్వుకొని చిక్కు తీసుకోకూడదు. అలాగే తల వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇంటి గడప దగ్గర కూర్చొని జుట్టు దువ్వుకోకూడదు. అలాగే జుట్టు విరబోసుకుని ఇల్లంతా తిరగకూడదు. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తగ్గిపోతుందట. అలాగే ఈ నవరాత్రుల 11 రోజుల పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. వేడిగా ఉన్న ఆహారాన్ని మాత్రమే భుజించాలి. ఇక ప్రతిరోజు 2 పూటల స్నానం చేసి అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచార్యం పాటించాలి. వివాహం కాని ఆడపిల్లలు ఈ దసరా నవరాత్రుల్లో ఏదో ఒక రోజున 9 మంది ముత్తైదులను మీ ఇంటికి పిలిచి వారిని అమ్మవారిగా భావించి ముత్తైదువుల కాళ్ళు కడిగి పసుపు రాయాలి. ఇలా చేయడం ద్వారా వివాహం కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందుతారు. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో తులసి కోటను పూజిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేయాలి. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం వరించి మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు లలితా సహస్రనామం చదివితే మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా పేదలకు దాన ధర్మాలు చేయడం, బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించడం ద్వారా మీ కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఈ నవరాత్రుల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అత్యంత శుభప్రదమని పండితులు అంటారు. నువ్వుల నూనెతో కూడా దీపారాధన చేయవచ్చు. అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవారు అమ్మవారికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించండి. అలాగే నెయ్యి దీపాలు వెలిగించేవారు అమ్మవారికి కుడివైపున దీపారాధన చేయండి. ఇలా చేయడం ద్వారా దుర్గమ్మ ఆశీర్వాదం కలుగుతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం కూడా ఒకటి. ఈ నవరాత్రుల్లో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి పిండి దీపాలు వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తాయి. ఈ నవరాత్రుల్లో పిండి దీపాలు వెలిగించకపోతే ఒక మంచి అవకాశాన్ని మీరు వదులుకున్నట్టే. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలను తయారు చేసి దీపారాధన చేయండి. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో దీపారాధన చేసేవారు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. పూజా గదిలో 2 దీపాలు వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే సకల కోరికలు నెరవేరుతాయి అంటారు. ఇక తమలపాకు పైన దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు ఉన్నాయంటారు. తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, అలాగే పార్వతీదేవి కొలువై అన్నారు. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపం ప్రమిద కింద 2 తమలపాకులను ఉంచండి. రావి ఆకు పైన దీపం వెలిగించినా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందట. సాధారణంగా మీకు రావి ఆకు దొరకకపోవచ్చు. ఒకవేళ దొరికితే రావి ఆకు పైన కూడా దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. ఇత్తడి కుందుల్లో దీపం వెలిగిస్తాం. అయితే విశేషంగా ఈ నవరాత్రుల్లో వెండి కుందల్లో దీపారాధన చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి అపారమైన సంపదలు కలుగుతాయి. నమ్మకం అలాగే కోరిన కోర్కెలు కూడా నెరవేరుతాయి. దీపారాధన చేయలేని వారు మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేస్తే శుభ ఫలితాలున్నాయి. గుర్తు పెట్టుకోవాల్సిన మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ దీపాలు వెలిగించినా సరే దీపం కుందులు నల్లగా ఉండకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నల్లగా ఉన్న కుందుల్లో దీపారాధన చేస్తే మీ పూజలకు ఫలితం ఉండదు. ఈ నవరాత్రుల్లో 11 రోజుల పాటు మీ పూజా గదిలో అఖండ దీపం వెలిగించినా మరీ మంచిది. పూజా గదిలో అఖండ దీపం వెలిగిస్తే కష్టాలన్నీ తొలగుతాయంటారు, కోరిన కోరికలు తీరుతాయంటారు. మరి ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూట అమ్మవారికి దీపారాధన చేసిన తర్వాత హారతిని ఇవ్వండి. ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయాలి. చేస్తేనే ఆ తల్లి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి సమస్యలు రాకుండా ఆ తల్లి కాపాడుతుంది. అమ్మవారి పైన అనుగ్రహం ఉండాలి. ఆ తల్లి అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆ తల్లి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం మనం ఉంచుకోవాలి. అమ్మవారిని పూజించే భక్తులు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఆ తల్లి తొందరగా ప్రీతిపాత్రులవుతారు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని తూచా తప్పకుండా ఈ నవరాత్రుల్లో పాటించండి. అలాగే ఆ తల్లి అనుగ్రహం కోసం లలితా సహస్రనామాలను పారాయణం చేసుకోండి. ఒకవేళ కుదరదు అనుకునేవారు ఓం దుర్గాదేవియే నమః అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం దుర్గాదేవ్యే నమః.